రామ్ ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతాడు. కారు దగ్గరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ సీత దగ్గరకు వచ్చి, ఎందుకో ఈరోజు నిన్ను వదిలి వెళ్ళటానికి ఏదోలా ఉంది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఏంటి మామా, రోజు నన్ను వదిలి ఆఫీస్కి వెళ్తావు కదా అని సీత అడుగుతూ ఉంటుంది. ఎందుకో రోజులా ఈరోజు అనిపించట్లేదు, ఏంటో తెలియదు కానీ ఈరోజు ఎందుకో దిగులుగా ఉంది అని రామ్ సీతతో చెప్తూ ఉంటాడు. ఇక రామ్ సీతతో అలా చెప్పి ఆఫీస్కి బయలుదేరతాడు. మరోవైపు మహాలక్ష్మి, అర్చన ఇద్దరూ కలిసి ప్రీతి ఉషకు వాళ్ళ ప్లాన్ చెప్తూ ఉంటారు. చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎలాగూ సిటీకి దూరంగా ఉంది కాబట్టి మీకు తోడుగా సీతను రమ్మని చెప్పాలి అని మహాలక్ష్మి ప్రీతి ఉషతో చెప్తూ ఉంటుంది. టెంపుల్ ఇంకా టూ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నప్పుడు మీలో ఒకరు వాంతింగ్ వస్తుందని చెప్పి వాటర్ కోసం సీతను కారులో నుంచి బయటకు దించాలి. నేను చెప్పింది చెప్పినట్టుగా చేయండి, అంతే చాలు అని మహాలక్ష్మి ప్రీతి ఉషతో చెప్తూ ఉంటే ప్రీతి ఉష చాలా సంతోషంగా మహాలక్ష్మి దగ్గర నుంచి సీత దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.